హాయ్ అండి, welcome back to Anusharam cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ పచ్చి జీడిపప్పుతో కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి మరిన్ని యమ్మీ యమ్మీ రెసిపీస్ కోసం. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడగాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, 4 స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. తరువాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్ని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 30 నిమిషాలు పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ పచ్చి జీడిపప్పు తీసుకున్నానండి. దీన్ని కట్టింగు, క్లీనింగు ప్రాసెస్ ఎలా ఉంటుందో ఆల్రెడీ వీడియో పెట్టాను, ఆ వీడియోలో చూడండి. ఈ విధంగా క్లీన్ చేసిన జీడిపప్పుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా చాప్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. నూనె వేడైన తర్వాత సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలు, అలాగే పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూశారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చికెన్లో వాటర్ వస్తుంది కదా, అది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ని వేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారు కదా, చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో పచ్చి జీడిపప్పుని వేసుకోవాలి. పచ్చి జీడిపప్పు ముందే వేసుకోకూడదండి, పేస్ట్లా అయిపోతుంది. చికెన్ మొత్తం ఉడికిన తర్వాతనే పచ్చి జీడిపప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది, జీడిపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటామేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది రైస్, చపాతీ ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని యమ్మీ యమ్మీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.